అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. దీని ముందు వీడియోకి కొంచెం వాయిస్ సరిగ్గా లేదని చెప్పి నాకు ఎక్కువ మంది చెప్పారండి. అది కారణం ఏంటి అని నాకు తెలియదు, కానీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి రథసప్తమి రోజు వీడియో అండి. ఈ ముగ్గు వేసే దగ్గర కళ్ళాపు జల్లుతాం కదా, ఆవు పేడ వల్ల ఎక్కువ వానపాములు వస్తున్నాయి. కోళ్ళు అయితే ఈ ముగ్గు చుట్టూ చిమ్మేస్తున్నాయండి బాగా ఎక్కువ. ఏం చేయాలో అర్థం కావట్లేదు. రథసప్తమి అని రథం ముగ్గు వేస్తున్నానండి. నాకు బాగా చుక్కలు పెట్టి క్లియర్గా వేయటం అయితే పెద్దగా రావు ముగ్గులు. అంటే ఎందుకో నాకు మెమరీ పవర్ తక్కువ అనుకుంటా. నేర్చుకునేటప్పుడు అయితే నేర్చుకుంటాను, కానీ వెయ్యాలి అన్నప్పుడు ఆ బుక్ వెతకకుండా బుక్లో చూడకుండా రాదు. నాలాగే ఎంతమంది ఉన్నారు ఓన్లీ బుక్ చూసి మాత్రమే ముగ్గేయగలిగే వాళ్ళు. అదే నన్ను సొంతగా ముగ్గేయమంటే మాత్రం చక్క చక్క ఎంత పెద్దదైనా వేసేస్తానన్నమాట. అంటే ఇంకా అల్లేస్తాను దాన్ని ఎలాగోలా. ఇది కూడా నేను చాలా వరకు సొంతగానే వేస్తున్నాను రథం ముగ్గు కూడా. మనం ఇలా ముగ్గులు వేయటం ఇలాంటి వాటిలో కొంచెం దిట్టేలేండి. కల్పించేసి వేయమంటే ఎంత పెద్దదైనా వేసేస్తామన్నమాట. ఇంతకీ రథం రథం అని అర్థమవుతుందా? నాకు కాసేపు ఆ డౌట్ వచ్చిందనమాట ముగ్గేసిన తర్వాత.
ఇంకా మన సూర్య భగవానునికి సింబల్గా వేసిన ముగ్గులో కుంకుమ వేస్తున్నాను అనమాట. ఆయన కూడా ఎర్రగా ఉంటారు కదా. మీకు ఒకటి చెప్పనా, పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత మొదటి అరగంటలో మనము సూర్యుడిని చూడాలట. అలా చూడటం వల్ల మన శరీరంలో ఎన్నో ఆరోగ్యకరమైన మార్పులు వస్తాయటండి. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. వీలైనంత పొద్దున్నే లెగవగానే మొదటి అరగంటలో సూర్యుడిని మీ కళ్ళతో చూసి ఒక్క 5 నిమిషాలు అలా ఆయన్ని చూస్తూ నుంచోడానికి ప్రయత్నించండి. ఎన్నో రకాల రోగాలు మనకు దూరం అవుతాయట. మామూలుగా అయితే రథసప్తమి రోజు పిల్లలకి స్కూల్ ఉందండి, ఆ రోజు సెలవు ఇవ్వలేదు. కానీ నేను మాస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకున్నాను. ఎందుకంటే ఈరోజు రథసప్తమి రోజు తైలమర్దనం చేసుకొని కాసేపు ఎండలో ఉంటే శరీరం అనేది వజ్రంలాగా తయారవుతుందట. అంటే పిల్లలు ఉక్కులాగా తయారవుతారు. అంటే దాని అర్థం మనం ఏమర్థం చేసుకోవాలంటే మంచిగా ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యాలు ఎక్కువగా రావని. కనిపించే దైవం కదండి, నిజంగా పంచభూతాలే కదా కనిపించే దేవుళ్ళు అంటే. కాబట్టి దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఆ రోజు తిథుల ప్రకారం ఆయన జన్మదినంగా చెప్తారు. కాబట్టి అది ఎంతో ఆరోగ్యకరమైన రోజు. అలాగే ఆ రోజు మనకి చిక్కుడాకులో నైవేద్యం పెట్టమంటారు. అలాగే చిక్కుడాకులోనే మనల్ని కూడా తినమంటారనమాట. ఇది మీకు ఎంతమందికి తెలుసు? నాకైతే ప్రతిదీ తెలుసు అని లేదండి, నేను చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను అనమాట. నిజం చెప్పాలంటే లెర్నర్ని. నాకు తెలియని విషయాలు ఎంతోమంది పెద్దవాళ్ళు నా ఫోనుకు కావచ్చు, కామెంట్స్లో కావచ్చు, తెలియని విషయాలు చాలా చెప్తున్నారు. నాకు అలా తెలుసుకోవడం అంటే కూడా ఇష్టం. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వయసు 70 సంవత్సరాలు పైనబడిన వాళ్ళు, వాళ్ళకి పాత విషయాలు తెలుస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళతో మాట్లాడడం, తెలుసుకోవడం అంటే కూడా నాకు ఇష్టం. అప్పుడు మన వంట విధానం ఎలా ఉండేది, ఏం తినేవాళ్ళు, ఎలా తినేవాళ్ళు అని. కానీ మా అమ్మమ్మ గారు పోయారు, నాయనమ్మ గారు కూడా లేరు. అమ్మ అంత క్లియర్గా అంటే అమ్మ కూడా చదువుకున్నారు, తనకు తెలిసిన వరకు చెప్తూ ఉంటారు. అత్తయ్య పర్లేదు చెప్తూ ఉంటారు. ఇంకా నేను పిల్లలకి తైలమర్దనం చేశాను. చేసేసి అభ్యంగన స్నానం అంటే కాలి నుండి తల వరకు మొత్తం నువ్వుల నూనెతో మర్దన చేస్తాను అనమాట. మన గానుగలో వేసిన నువ్వుల నూనెతో అంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇంత స్వచ్ఛంగా నేను నూనెను కూడా తీయగలుగుతున్నాను అని.
ఇది ఇక్కడే మనకు దగ్గరలో ఇల్లు కట్టుకున్నారనమాట. మనం ఉంటున్నామన్న ధైర్యంతో వేరే వాళ్ళు, వాళ్ళ పొలం వాళ్ళది ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళ కుక్క పిల్ల అనమాట ఇది, మున్ని. నేనంటే ఎంత ఇష్టంగా ఉంటుందో నిజంగానేనండి. కుక్కలు, పిల్లులు, ఇట్లా పక్షులు నా దగ్గరికి నిజంగా భలే వస్తాయి. చెప్పుకున్నాను గొప్ప కాదు కానీ అసలు ఆ మున్ని కూడా ఎంత ఇష్టంగా తోక ఊపిద్దో అనమాట, డింగ్ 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 అని. అయితే వాళ్ళ తోటలో చిక్కుడు వేసున్నాయి. మన తోటలో కూడా కొన్ని ఉంటే ఎక్కువ రాలేదనమాట. అయితే ఇది చెట్టు చిక్కుడు అంటారు, అలాగే పప్పు చిక్కుడు అని కూడా అంటారు అనుకుంటా. అంటే పప్పులు ఎక్కువగా ఉంటాయి. ఆ చిక్కుడుకాయలు కోసుకురావడానికని వచ్చాను. అంటే స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి, అలాగే ఆ రోజు చిక్కుడు కూరతో తింటే చాలా మంచిదన్నమాట. అందుకని ఇంట్లో కూడా ఒక్కసారే చేసేస్తాను. ఆ టైంలో వాళ్ళెవ్వరు లేరు. అయితే నేను ఫోన్ కూడా ట్రై చేశాను, వాళ్ళు ఎత్తలేదనమాట. వచ్చిన తర్వాత చెప్పాను. నాకు అలా తీసుకోవాలంటే చాలా భయం అనమాట. అలా చుట్టుపక్కల అన్ని పొలాలున్నా కూడా నేను ఎవరి పొలంలోకి నేను కానీ పిల్లలు కానీ అస్సలు వెళ్ళి తెచ్చుకోము. ఏమో అంటే చిన్నతనంలో అయితే అలా దొంగతనంగా తీసుకున్నవి చాలా టేస్ట్ ఉంటాయి అది ఇది అనుకొని తెలిసి తెలియక ఎప్పుడన్నా తీసుకున్నాను. కానీ పిల్లలకు మాత్రం చెప్తూ ఉంటాను నేను, ఎవరి వస్తువైనా అడగకుండా తీసుకోకూడదు, వాళ్ళకి చెప్పి తీసుకోవాలి అని చెప్పేసి. నేను అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను అలా ఉన్నప్పుడు కోస్తున్నప్పుడు ఆలోచించానన్నమాట నేను, అయ్యో నేను చెప్పలేదే వాళ్ళకి, ఎవరైనా చూసి వాళ్ళకి చెప్తే చెప్పకుండా కోసుకెళ్తారే అనుకుంటారేమో అని. కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనమాట. ముస్లిం ఫ్యామిలీ, చాలా అంటే చాలా మంచి వాళ్ళు. వాళ్ళు ఏమనుకోరు, కానీ నా లోపల ఫీలింగ్ అనమాట అది. ఇక్కడ ఒకళ్ళ పొలం ఉంది. ఇద్దరు పెద్దవాళ్ళండి వాళ్ళు. ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఇందా నేను వెళ్ళేటప్పుడు మాట్లాడాను కదా, ఎప్పుడూ పొలంలో కష్టపడుతూనే ఉంటారు. అసలుకి నాకు అనిపిస్తుంది వాళ్ళలాగా మనం చేయటం అయితే అసలు చేయగలమా అని. ఎంత ఆరోగ్యకరమైన వాళ్ళ లైఫ్ స్టైల్ అనమాట. ఎప్పుడూ వ్యవసాయం చేస్తూనే ఉంటారు. నాకు తెలిసిన సామెత అండి ఇది, నేను క్రియేట్ చేసింది కాదు. చేసే పనుల్లో వ్యవసాయం ఉత్తమమైందట, వ్యాపారం మధ్యమమైందట, ఉద్యోగం అధమమైందట అని నేను విన్నాను. నిజంగా ఉంటే వ్యవసాయం అంత హాయి లేదండి సరిగ్గా ఉంటే. కాకపోతే కలిసి రాక అప్పుల పాలవుతూ ఇట్లా కొన్ని కొన్ని సమస్యలతో వ్యవసాయాన్ని అందరూ వదిలేస్తున్నారు. కానీ కొంచెం తెలివిగా చదువుకున్న వాళ్ళైనా సరే వ్యవసాయం చెయ్యాలి అన్నది నా కోరిక. చదువుకొని వ్యవసాయం చేయాలి. ముందు వీడియోలో చూపించాను కదా మొక్కలు అన్నీ అని చెప్పేసి, అందులో గులాబీ, ఇవి వచ్చేసి బంతి మనకి పక్క పొలంలో నారు పోస్తే మనకు పంపించారు. అవైతే చాలా చక్కగా వచ్చినాయి అన్నమాట బంతి పూలు. అలాగే ఇవి జిల్లేడాకులు. పిల్లలకి స్నానం చేయించేటప్పుడు వాళ్ళ ఒంటి మీద పెట్టి చిక్కుడాకులు, జిల్లేడాకులు స్నానం చేపిస్తాం. ఎందుకంటే దానిలో ఉండే శక్తి పిల్లల్లోకి వెళ్తుందట. ఎవరమైనా పెద్దవాళ్ళమైనా సరే అలా చేస్తే మంచిది అని చెప్తారు. రోజు వాడే పొయ్యిల మీద అన్ని రకాల వంటలు చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పి కొత్త పొయ్యి పెట్టుకున్నాను అనమాట. ప్రతిసారి కొత్త పొయ్యి పెడతారా అంటే మనం ఇటుక బిళ్ళలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని వండుకోవాలండి. లేదా మట్టి పొయ్యి కొత్త చేసుకుంటే మన వెనకటి తరాల వాళ్ళు ఆ రోజు కొత్త మట్టి పొయ్యి అలికేవాళ్ళు, అలికి ఆ రోజు వంట చేసి తర్వాత దాన్ని వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేనైతే ఏం చేస్తానంటే మట్టి పొయ్యి చేసుకోలేను కాబట్టి మట్టి పొయ్యి ప్రిపేర్ చేసుకొని దీన్నే వాడుకుంటాను తర్వాత. అంటే పొయ్యిలు ఏమవుతూ ఉంటాయంటే ఏదన్నా బాగా కాలిన తర్వాత కొంచెం నీళ్ళు పడ్డా చిట్లిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. నన్ను ముందు వీడియోస్లో అడిగారు మట్టి పొయ్యిలు ఎక్కడ దొరుకుతాయండి అని. ఒక ప్లేస్ అని చెప్పలేనండి, నేను ఎక్కడికి వెళ్ళినా వాటి కోసమే వెతుక్కుంటూ ఉంటానన్నమాట. అందుకని అవి ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకుంటూ ఉంటాను నేను. నేను ఎక్కువ ఒంగోలు, చిలకలూరుపేట ఈ రెండు ఊర్లల్లో మట్టివి తీసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇది మాత్రం మా మరిది గారు తీసుకొచ్చారు చెన్నై నుండి. నాకు కావాలంటే చెన్నైలో అయితే చెన్నై దగ్గర వాళ్ళైతే చక్కగా చుట్టాలుంటే తెప్పించుకోండి, అక్కడ మంచిగా దొరుకుతాయి. తమిళియన్స్ బాగా వాడతారనుకుంటా. నాకైతే మా మరిది గారు 3 పొయ్యిలు జాగ్రత్తగా బస్సులో వేసుకొని తీసుకొచ్చారు. ఎంత అభిమానమో చూడండి వదినమ్మంటే. అలా 3 పొయ్యిల్లో ఒక పొయ్యి పెద్దది పెట్టుకున్నాను, ఒక పొయ్యి మాత్రం పాతది ఉంది. ఇది ఒకటి ఇప్పుడు తీసానన్నమాట నేను.
పిల్లలకి శుభ్రంగా కుంకుడుకాయ రసంతో తలాంటి స్నానం పోస్తాను. ఇంతకుముందు ఒక వీడియోలో ఒకళ్ళు కామెంట్స్‌లో చెప్పారండి. అన్నారు. ఏమనంటే సోప్స్ వాడరా, చీ స్మెల్ రాదా అన్నారు. ఒకటండి, ఫస్ట్ నీళ్ళున్న దగ్గర నుంచి సోప్ లేదు. అలాగే మన దగ్గర స్మెల్ రాకుండా ఉండాలంటే నోరైనా, మనమైనా స్మెల్ రాకుండా ఉండాలంటే లోపల నుంచి శుభ్రంగా ఉండాలి. లోపల నుంచి అంటే మన జీర్ణ వ్యవస్థ, మన మనస్సు, మన మెదడు ముందు ఇవన్నీ శుభ్రంగా ఉంటే మనం 4 రోజులు స్నానం చేయకపోయినా పెద్దగా ఏమి స్మెల్ రాము. మా పిల్లలకి అస్సలు సోప్ యూజ్ చేయను. వారానికి 2 సార్లు మాత్రం తలంటి స్నానం చేపిస్తా. చేపించినప్పుడు శుభ్రంగా కుంకుడుకాయలతో రుద్దేస్తానమాట. కానీ వాళ్ళ దగ్గర కానీ నేను నన్ను కానీ చూస్తే ఎవరు రికగ్నైజ్ చేయరు. వీళ్ళు సోపు వాడరు అని మేము 100 మందిలోకి వెళ్ళినప్పుడు ఎవరికీ తెలీదు, నేను చెప్తే తప్పితే. అంటే నేను కామెంట్కి రిప్లై చెప్పట్లేదు, అలాంటి అపోహ ఉంటుంది కదా చాలామందికి, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా సూర్యభగవానుడికి రథం తయారు చేస్తున్నాను. అది చిక్కుడుకాయలతో చేస్తారు. దాన్ని నేను టూత్ పిక్స్ తీసుకొని చేస్తాను ప్రతి సంవత్సరమైనా. లేదంటే కొబ్బరి మట్టల నుంచి పుల్ల తీసి అప్పటికప్పుడు కొబ్బరి, మీకు టూత్ పిక్స్ అవైలబుల్గా లేకపోతే మన కొబ్బరి మట్టలు ఉంటాయి కదా, వాటి నుంచి జువ్వి అప్పటికప్పుడు పచ్చి పుల్లలతో గుచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. ఆయన రథమట అది, అందుకని చిక్కుడుకాయలతో చేస్తారు. ఆయనకి ఇష్టమట చిక్కుడుకాయ కూర అంటే. ఇది మనకి నేను ప్రతిసారి చెప్పేదేనండి, హిందుత్వం అనేది ఒక దేవుడు దీనికి సంబంధించింది కానే కాదు. మీరు ఏ దేవుణ్ణి నమ్మినా హిందుత్వాన్ని ఫాలో అవ్వచ్చు. ఎందుకు చెప్తానంటే అది మన చాలా వాటిల్లో మన ఆరోగ్యమైన విషయాల మీద ఆధారపడి ఉంటుంది. చాలాసార్లు చెప్పాను, చేతికి గాజులు వేసుకున్నా, నుదుటిన బొట్టు పెట్టుకున్నా, ఇదంతా సైన్స్ నిజంగా తెలియని వాళ్ళు చేసే పనులు. బొట్లు తీసేయటం, గాజులు తీసేయటం అనేది. గాజులు వేసుకున్నా, కాలికి మెట్టెలు పెట్టుకున్నా, కాలికి పసుపు రాసుకున్నా, ఇదంతా మన ఆరోగ్యం కోసం, ఏ దేవుడి కోసం మాత్రం కాదు. చక్కగా పాలు పొంగినాయి. పొంగిన తర్వాత బియ్యం వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడే బయటే చేస్తాను నేను. లోపల దీపం పెట్టుకొని వచ్చాను. ఈ రథసప్తమి రోజు ఎక్కడైతే పొయ్యి పెడతామో అక్కడే దీపం కూడా పెట్టుకుంటారు. అంటే నేను పెట్టుకుంటాను. నేను కొన్ని చెప్తున్నాను కదండి, నేను సైంటిఫికల్గా కొన్ని ఆలోచించుకొని చేసే పనులు ఉంటాయి. ఓకే, మన పెద్దవాళ్ళు ఇది ఇందుకు చెప్పుంటారు అని. కాబట్టి హిందువులు, నేను చాలామంది హిందువులకి చెప్తున్నానండి, అయిన దానికి కాని దానికి హిందుత్వాన్ని వదిలిపోవాలని కారణాలు వెతుక్కోకండి. మన కర్మలో ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. ఏ దేవుడు మన కర్మను తప్పించలేరు. మనం లోపల నుంచి శుభ్రంగా ఉన్నామా, మంచిగా ఉన్నామా, మనకంతా మంచిగా జరిగిద్ది. కాబట్టి మనం అంటే ఏదో అటు ఇటు మారుతూ ఉంటే, మారితే మన తలరాత మారిపోతుంది అంటే ఎంతోమంది తలరాతలు మారిపోవాలి. కాబట్టి ఏ దేవుడు అనేది కాదు, ఏ దేవుడినైనా మీరు నమ్మండి, ఏ దేవుడికైనా చేతులు జోడించండి. కాకపోతే హిందుత్వాన్ని వదిలేసి వెళ్ళకండి, అది నేను చెప్పేది. ఎందుకంటే దీనిలో ఉంటే ఆరోగ్యం ఉంటుంది. ఇందులో చెప్పిన ప్రతీదీ మనకు ఆరోగ్యం కోసం మాత్రమే చెప్పారు. కాకపోతే మనం దాన్ని వెతుక్కోవాలి. నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో, నేను మూఢనమ్మకాన్ని నమ్మను, నమ్మకాన్ని నమ్ముతానని. అంటే నా దృష్టిలో మూఢనమ్మకం అంటే అది నాకు అంతు చిక్కలేదు, అది చెప్పిన దానికి ఆన్సర్ నా దగ్గర లేదు అని. ఒక మూఢనమ్మకం చెప్పమంటే జంతు బలి, నేను దాన్ని మూఢనమ్మకం అనే అంటాను. ఏ దేవుడు కూడా ఒక ప్రాణాన్ని బలివ్వమని అడగరు. కొన్ని కొన్ని తప్పులు దొర్లుతాయి. మానవుడు తన స్వార్థం కోసం కొన్ని కొన్ని రాసుకున్నాడు మధ్యలో, అవి మనకి తెలియదు. వాటిని వదిలేసి మనకు నచ్చని వాటిని ఏలెత్తి చూపటం కాకుండా మంచి చాలా ఉంది, దాన్ని మనం పాటించగలిగితే మనం ధన్యులమి, నేను అనుకోవడం అది. అయితే నేను చిక్కుడుకాయ కూర వండుకోబోతున్నాను. దానికి కూడా నేను కొత్త చట్టి మొదలు పెట్టుకుంటున్నాను. మీరు అంటే ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇలా ప్రతిసారి కొత్త పొయ్యి కొత్త చట్టి అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఈ చట్లు ఈ పొయ్యిలు ఇవన్నీ ఏంటంటే బయోడిగ్రేడబుల్ కదా, మనం పగిలిపోతాయి. పగిలిపోయిన దాన్ని నేను మా నేలలోనే విసిరేస్తాను, అది చీకిపోయి మట్టి కలిసిపోయిద్ది అనమాట. కాబట్టి ఇవన్నీ నేను వాడుకునేయే కాబట్టి నేను పక్కన పెట్టుకుంటాను వీటిని. కొన్ని ఒక చట్టి ఓ పొయ్యి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, కొన్ని సందర్భాల్లో నా దగ్గర పొయ్యి లేదు, లేనప్పుడు కొత్త ఇటుకలు తెప్పించుకొని పెట్టుకునేదాన్ని. నా దగ్గర అది కూడా లేదు. అలాంటప్పుడు నేను పాతవే ఇటుకలు కడిగి పెట్టుకునేదాన్ని. అది కూడా లేదు. స్టవ్ను శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్టు పెట్టుకొని సూర్యదేవుడికి నమస్కరించుకొని స్టవ్ మీదే చేసుకునేదాన్ని. అంటే చాలామందికి డౌట్ రావచ్చు కదా, నేను చాలాసార్లు చెప్పాను, మీరందరూ ఇలానే బ్రతకాలి అని నేను ఎవ్వరికీ చెప్పట్లేదు. నాకు ఇలా నచ్చింది కాబట్టి నేను బతుకుతున్నాను అంతే. మనకి ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండాలి. నేను చెయ్యగలిగాను, మీరు కూడా చేయగలరు. కానీ ముందు మనం దానికోసం కష్టపడాలి. చాలామంది చెప్పేది ఇంట్లో సపోర్టివ్గా లేరు అని ఇలాంటి లైఫ్ లీడ్ చేయడానికి. నిజం చెప్తున్నానండి, 7 సంవత్సరాల క్రితం 2 మట్టి చెట్లు కొనమంటే మా వారు, అది నీ వల్ల కాదు, అవి 2 రోజుల్లో పగిలిపోతాయి, ఎందుకు ఇదంతా అన్నారనమాట.
అది మనం చేసి చూపించగలగాలి. మన వంటగదిలో నుంచి మార్పు రావాలి. అప్పుడు మనల్ని ఎవరైనా నమ్ముతారు. నేను చాలాసార్లు చెప్పాను, ఇదంతా ఫస్ట్ నుంచి నా లైఫ్ స్టైల్ కాదు, నేను తర్వాత తర్వాత మారాను అని. నా వెనక మనకి గొబ్బెమ్మలు పెట్టాను కదా, ఆ గొబ్బెమ్మలతో రథసప్తమి రోజు పొంగలు పెట్టుకుంటారు. నేను గొబ్బెమ్మలు కూడా వేసి పొంగలు పెట్టాను, అలాగే చిక్కుడు కూరలో కూడా. కాకపోతే 2 కట్టెలు పెట్టుకున్నాను అనమాట. నైవేద్యంగా నేను పెట్టిన పొంగలి, అలాగే చిక్కుడు కూర. అంటే అందులో ఉప్పు, పసుపు ఇవేమీ వెయ్యకుండా వండుతాను ఫస్ట్ స్వామివారికి పెట్టేటప్పుడు. అంటే ఉప్పు వేయొచ్చు లేదు అనేది నాకు తెలీదు, నేను వెయ్యనమాట. అలాగే అర్పించి తర్వాత ఇంకొంచెం సేపు ఉప్పు పసుపు వేసి ఉడకనిస్తాను. అక్కడే కూర్చొని దీపం పెట్టుకొని స్వామివారికి నేను నమస్కారం చేసుకుంటాను. ఎక్కువ ఇది వచ్చేసి మన ఆరోగ్యానికి సంబంధించిందండి. మనము ఆయనకు సంబంధించి ఏదైనా మీకు ఒక మంత్రమో ఏదైనా వస్తే చదువుకోవచ్చు. జపాకుసుమ సంకాసం అలాంటిది ఏదైనా కానీ, లేదు అంటే ఓం సూర్యదేవాయ నమః అనుకున్నా సరిపోయిద్ది అనమాట. నేను అనుకుంటాను ప్రతిసారి ఇలాంటి ఫెస్టివల్స్ ఏదన్నా రాబోయే ముందు చెప్దాము, తెలియని వాళ్ళు ఎవరన్నా చేసుకుంటారు కదా అని. కానీ నాకు చూసారుగా ఇప్పుడు మీరు డేట్ చూస్తే దాదాపు నెలన్నర అయిందో మరి 2 నెలలు అయిందో నాకైతే తెలీదు. అప్పటి నుంచి నాకు ఇప్పటికీ కుదిరిందనమాట వీడియో ఎడిట్ చేసి పెట్టడం. ఇంకొంచెం టైం చూసుకున్నానులేండి, టైం మేనేజ్ చేసుకుంటున్నాను. టైం మేనేజ్మెంట్ కూడా చాలా అవసరం. పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఇంకా 2 రోజుల్లో అయిపోతాయి కాబట్టి కొంచెం వీడియోస్ అది ఎడిట్ చేసుకుంటూ వాటి కోసం టైం కేటాయించుకుంటున్నాను. పని చేసుకుంటూనే ఖాళీ టైంని చూసుకుంటున్నాను. ఇంకా కొంచెం ముందు లెగుస్తున్నాను. అండ్ ఆల్సో ప్రీవియస్ వీడియోలో నన్ను మీరు చాలా టైర్డ్గా కనిపిస్తున్నారు అని నాకు ఒక కామెంట్ పెట్టారండి. ఆ టైర్డ్నెస్ నేను నిద్రపోక కాదండి, నాకు చెప్పాను కదా సైనస్ ప్రాబ్లం ఉంది, అది నన్ను వెంటాడుతూనే ఉంటుందన్నమాట. ఎప్పుడు స్నీజింగ్ ఉంటా ఉంటుంది ఎక్కువ పర్సెంట్ నాకు. ఈ మధ్య తగ్గింది పర్లేదు. దానివల్ల నాకు అట్లా ఫేస్ ఏంటంటే కళ్ళు లోపలికి వెళ్ళిపోయినట్టు ఉంటాయి. నేను నా ఫుడ్ నా నిద్ర మాత్రం సాక్రిఫైస్ చేయనే చేయను. నైట్ ఒకవేళ లేట్ అయిందంటే పొరపాటున తప్పకుండా నేను ఇంకొక గంట అదనంగా పడుకుంటానన్నమాట. నేను యాక్చువల్లీ చెప్పాలంటే లేజీ ఫెలోనేనండి. కాకపోతే నేను ఇప్పుడు లేజీగా ఉంటే ముసలితనం వచ్చినాక నాకు అనారోగ్యం వస్తుందేమో అనే భయంతో నేను చాలా నన్ను నేను మార్చుకున్నాను.
ఇవి మా కుందేళ్ళు. అయితే ఇన్ని రోజులు జాలీలో ఉంటున్నాయి కింద, ఇక్కడైతే చక్కగా కనిపిస్తూ ఉంటాయి కదా అని చెప్పి దీనిలో పెట్టాను వీటిని. చక్కగా ఎండ తగలకుండా, ఎండ తెలియకుండా మన కప్పు వేయించాను, అంటే వరిగడ్డితో వేయించాను అనమాట. అదైతే చల్లగా ఉంటుందని. 4 ఉన్నాయి, 2 పెద్దవి, 2 పిల్లలు అనమాట. వీటిని ఎవరైనా అడగచ్చు, ఫ్రీ రేంజ్లో వదిలేయచ్చు కదా అని. వదిలేస్తే మనల్ని దాటి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత కుక్కలు తినేస్తాయి వాటిని. అవి అడవి కుందేళ్ళు అయితే పగలు దాక్కొని రేతే తిరుగుతూ ఉంటాయి. ఇవి అడవి కుందేళ్ళు కాదు, ఫ్యాన్సీ కుందేళ్ళు అనమాట. చిన్న చిన్న పక్షులు కూడా ఒక 4 ఏమో తీసుకున్నామన్నమాట. ఇవి చిలకలూరుపేటలో అమ్ముతుంటే తీసుకున్నాము. కానీ తర్వాత వాటిని వెంటనే వదిలేసాను ఆ పక్షుల్ని. ఊరికే కొద్దిసేపు వేసి వదిలేసేసామన్నమాట. కానీ కుందేళ్ళు మాత్రం అక్కడ ఉండటమే సేఫ్. పక్షుల్ని మాత్రం ఉంచాలని అనిపించలేదు, ఎందుకంటే అవి బాగా ఎగురుతున్నాయి. అక్కడ కూర్చొని చాలాసేపు నేను ఆలోచించాను, ఉంచుదామా వద్దా, ఉంచుదామా వద్దా అని. తర్వాత మా పిల్లలకు కూడా చెప్పి నేను వాటిని వదిలేసేసాను అనమాట. చక్కగా చూడండి పిల్లలు ఇలాంటి వాటితోటి ఎలా ఆడుకుంటూ వాళ్ళ టైంని ఎలా స్పెండ్ చేస్తారో. వాళ్ళకి మనం మంచి అంటే ఏదో ఒక పనిలో ఇలా పెడుతూ ఉంటే వాళ్ళకి అసలు ఆ ఫోన్లు చూడాలి, టీవీలు చూడాలి అని అనిపించనే అనిపించదనమాట. మా వాళ్ళకి వీటితోనే ఫుల్గా టైం పాస్ అయిపోతుంది. చూసారా ఎంత ముద్దుగా ఉందో, క్యూట్ క్యూట్ ర్యాబిట్స్. కావాలని నేను బ్లాక్ గ్రే కలర్ ఉన్నవి అడిగి తెప్పించుకున్నాను అనమాట. ప్యూర్ వైటే కాకుండా అలా ఉంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. కానీ ఎందుకో అండి అసలు కుందేళ్ళు అనేవే అచ్చి రావట్లేదు నాకు. ఎప్పటికప్పుడు తీసుకురావటం, అవి గేట్ దాటి బయటికి వెళ్ళిపోవడం కావచ్చు, లేదంటే ఇక్కడే బయట తిరుగుతూ ఎప్పుడో ఒకసారి భీమ్కి దొరికిపోతే, భీమ్ తినడు కానీ జస్ట్ లైక్ టెడ్డీ బేర్ని పట్టుకున్నట్టు పట్టుకుంటాడు. పట్టుకుంటే అవి చనిపోతాయి, వాటి ప్రాణం ఎంతో ఉండదు కదా. నాకు ఇలాంటి పూరిళ్ళు అంటారు, మేమైతే పూరిళ్ళు అంటాము. అంటే ఎంత ఇష్టమో. నా చిన్నతనం నాకు ఊహ తెలిసిన తర్వాత ఎక్కువ అమ్మమ్మ దగ్గర ఉండేదాన్ని కదా. అక్కడ కింద నేలేమో అమ్మమ్మ పేడతో అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. నాము అంటారు ఆ ముగ్గు పెట్టేదాన్ని. పైన పూరి కప్పు, సంవత్సరానికి ఒకసారి కప్పేవాళ్ళు. కప్పే రోజైతే అచ్చం పండగలాగే ఉండేదన్నమాట. కప్పిన వాళ్ళకి ఆ రోజు ఇంట్లో భోజనాలు పెడతారు. ఎంత బాగుండేదో ఆ రోజులే వేరు. ఇప్పుడు అసలుకి చిన్న పూరీలు కట్టుకోవాలన్నా కూడా భయం వేస్తుంది. నేను మా వారిని ఫస్ట్ అడిగాను, మనం పూరీలు కట్టుకుందాము, ఇది ఫామ్లో కదా, మనకి అంటే ఇంత ఇల్లే వద్దు అన్నట్టు, నాకు అలాంటి ఇల్లు ఇష్టం కాబట్టి. కానీ మా వారు ఒప్పుకోలేదు. అంటే మా వారు ఒప్పుకోకపోవడానికి రీజన్ సేఫ్టీ, సెక్యూరిటీ, అలాగే ఫైర్కి, ఎలికలకి, ఇలాంటి ఎన్నో కారణాలు ఉన్నాయి.
కాకపోతే నా ఇష్టంతో మనకి చుట్టిల్లు ఉంది కదా, అది కట్టించారనమాట. చుట్టిల్లు కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య మేము కూడా అది కప్పించాము. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నేనైతే సాయంత్రం అయిందాక అక్కడే కూర్చున్నాను, పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకొని. ఎంత బాగుందో అసలు. ఇంకా అలాంటి చూరొచ్చి ఎండాకాలం అయితే ఇంకెంత బాగుంటుందో అనమాట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. నేను మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.